నెంబర్ వన్ డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ద్వాదశ రాసుల వారికి ఈ నెల మొత్తం ఎలా ఉండబోతుంది, వారి ఆ రాసుల వారికి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలానే వాటికి పరిహారాలు ఏమున్నాయి అనే విషయాల్ని మనకి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు త్రికాల భైరవ స్వామి గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు. గురుగారు, ధనస్సు రాశి వారికి ఈ నెలంతా కూడా ఎలా ఉండబోతోంది?
మా ధనుస్సు రాశి వారికి జూలై మాసాన్ని మనం పరిశీలిస్తే గ్రహస్థితి గమనాల్ని బట్టి సర్వార్థ మహాచింతామణి ద్వారా మంచి విషయాల్ని తెలియజేస్తున్నానమ్మా. ధనుస్సు రాశి వారికి బృహస్పతి ఆరో ఇంటున్నాడమ్మా. అలా ఉండడం అంటే వారికి గురుబలం చాలా తక్కువగా ఉన్నట్లుగా మనం చెప్పవచ్చమ్మా. అందువల్ల ధనుస్సు రాశి వారు మనం కార్యాల్ని వాయిదా వేయకుండా, అంటే ముఖ్యమైన కార్యాలు ఉంటాయమ్మా, కానీ ధనుస్సు రాశి వారు ఈ యొక్క గ్రహ ప్రభావం వల్ల, బృహస్పతి గ్రహ ప్రభావం లేకపోవడం వల్ల కార్యాలు వాయిదా వేయడం, ఇవాళ పని రేపు చేద్దాం ఎల్లుండి చేద్దాం అని చెప్పి వాయిదాలు వేస్తూ ఉంటారు. అందువల్ల ధనుస్సు రాశి వారు మీరు ఏ కార్యం చేయాలన్నా కూడా వాయిదా లేకుండా కార్యదీక్షతోటి ఆ పనులన్నీ కూడా సక్రమంగా మీరు పూర్తి చేస్తే కనుక విజయాలన్నీ కూడా మిమ్మల్ని వరిస్తాయి. అలాగే పదో ఇంట కేతు ఉండడం వల్ల కూడా కొంచెం అలసటగా ఉంటూ ఉంటుందమ్మా. ఎక్కువ కష్టపడపోయినా అలసటగా ఎక్కువగా అంటే పని ఒత్తిడికి ఎక్కువ లోనవుతూ ఉంటారమ్మా. అందువల్ల గమనిస్తూ మీరు ఎదరికి వెళ్తే మీకంతా కూడా మంచి జరుగుతుందమ్మా. శుభమస్తు.
గురుగారు, మరి ఈ ధనస్సు రాశి వారు ఎలాంటి పరిహారం చేస్తే మంచిది అంటారు?
అమ్మా, ధనుస్సు రాశి వారు ఈ యొక్క మాసం లేదా సంవత్సరంలో చేయ చేయవలసినటువంటి పరిహారాన్ని ఇప్పుడే వివరిస్తానమ్మా. ధనుస్సు రాశి వారు ఈ మాసంలో కానీ లేదా ఈ సంవత్సరంలో కానీ ప్రతీ నెల మనకి మాసంలో పౌర్ణమి అని వస్తుందమ్మా. పౌర్ణమి రోజున మనకి మామిడి చెట్లు ఉంటాయమ్మా. నర్సరీ దగ్గరికి వెళ్ళి ధనుస్సు రాశి వారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని చేయవలసినటువంటి పని, మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, మామిడి చెట్లు ఉంటాయమ్మా. ధనుస్సు రాశి వారు పదకొండుకు తక్కువ కాకుండా అవి కొనుగోలు చేసి కొంత భాగం దేవాలయంలో నాటడం, కొంత భాగం నదీ తీరాన్ని నాటడం, లేదా నది మీకు అవకాశం లేకపోతే చెరువులు పక్కన నాటడం, కొన్ని ఇంటికి తెచ్చుకుని నాటడం, ఇటువంటి మహత్తరమైనటువంటి పనులన్నీ కూడా చేస్తే వారికి ఉన్నటువంటి గ్రహస్థితి గమనాల్లో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా నివారణ అవుతాయమ్మా. శుభమస్తు.
గురుగారు, మరి ఈ ధనస్సు రాశి వారు ఏ దైవాన్ని ఆరాధించాలి, అలానే ఏ మంత్రాన్ని జపించాలి?
ధనుస్సు రాశి వారు ఈ మాసంలో అలాగే ఈ సంవత్సరంలో మనం తీసుకుంటే ఓం వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాతు అంటారమ్మా. అంటే ఈ మాసంలో ఈ సంవత్సరంలో బ్రహ్మదేవుణ్ణి కొలవడం చాలా ఉత్తమమ్మా. అంటే ఆయనకి బ్రహ్మదేవుడికి ఎక్కడికి ఎక్కడా కూడా దేవాలయాలు లేవమ్మా. కాకపోతే ధనుస్సు రాశి వారు విడవకుండా బ్రహ్మదేవుడి యొక్క ఛాయాచిత్రాన్ని ఇంట్లో పెట్టుకుని పూజలు చేసుకుంటే కన కనుక మన తలరాతని రాసేది ఎవరమ్మా? బ్రహ్మదేవుడు. ఎప్పుడైతే బ్రహ్మదేవుణ్ణి కొలిస్తే ధనుస్సు రాశి వారికి అంతా కూడా యోగప్రదంగా ఉంటుందమ్మా. శుభమస్తు.
గురువుగారు, మరి ధనస్సు రాశి వారు ఏ దైవిక వస్తువుని ధరిస్తే వీరికంతా కూడా శుభం కలుగుతుంది అంటారు?
అమ్మ, ధనుస్సు రాశి వారు ఈ మాసము మరియు ఈ సంవత్సర కాలం ఇక్కడ నేను చూపెడుతున్నటువంటి అష్టముఖి రుద్రాక్ష అంటారమ్మా. అంటే ఇది మనకి చాముండి స్వరూపమమ్మా. ఈ యొక్క అష్టముఖి రుద్రాక్షని వరప్రసాదం కింద మా యొక్క త్రికాల భైరవ ఆశ్రమం నందలి సిద్ధింపజేసి ఈ యొక్క ధనుస్సు రాశి వారి గురించి సిద్ధంగా ఉంచాం కాబట్టి దీన్ని మీరు వరప్రసాదం కింద పొంది మేము చెప్పినటువంటి నియమాలన్నీ కూడా పాటించి మీరు ధరించిన ఎడల మీకు ఈ సంవత్సరము మరియు ఈ మాసమంతా కూడా చాలా యోగప్రదంగా ఉంటుందమ్మా. శుభమస్తు.
ధన్యవాదాలు గురువుగారు. చూశారు కదండి, గురువుగారు చెప్పిన ఏదైతే దైవిక వస్తువు ఉందో దాన్ని పొందాలి అనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కు కాల్ చేసి మీరు ఆ వస్తువును పొందొచ్చు. ధన్యవాదాలు.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.